మన 2-3 రోజుల నుంచి విపరీతమైనటువంటి కంప్లైంట్స్ వస్తే ఏంటి అని ఇక్కడికి వచ్చి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అధికారం అడ్డు పెట్టుకొని ఇక్కడ ఉండేటువంటి టేకు చెట్లన్నింటినీ కొట్టేసి విపరీతమైనటువంటి ఈ టేకు చెట్లన్నింటినీ కూడా, ఇది ఎంతో అసలు ఫారెస్ట్ యాక్ట్ కింద వస్తే ఇది చాలా ఇది this is an ఈ అఫెన్స్ని అసలు ఎటువంటి క్షమించరాని నేరం ఇది. టేకు చెట్లన్నీ కొట్టేసి మరి ఈ స్టోన్ ఇది ఎక్కడో అక్కడ ఉండేటటువంటి ఆ స్టోన్ని, అంటే సరిహద్దు స్టోన్ని ఇక్కడ ఇంతవరకు కూడా తీసుకుని వచ్చి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక 2 ఎకరాల పైన ఈ రిజర్వ్ ఫారెస్ట్ని ఆక్రమించుకొని మరి ఈ భూ కబ్జా చేస్తూ ఇక్కడ వీళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలని చూస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ప్రజలు తీర్పు ఇచ్చినందుకు, ప్రజలు వాళ్ళ పక్షాన్ని ఇచ్చినందుకు పాలక పక్షంగా ప్రజల తాలూకా ఈ ప్రభుత్వ ఆస్తుల్ని వాళ్ళు కంపల్సరీగా సేవ్ చేయాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ మరి ప్రజాప్రతినిధులు కానీ అభివృద్ధి చేస్తాం, పాతపట్నాన్ని ముందుకు తీసుకువెళ్తామని అన్ని మాటలు చెప్పారు. మరి ఈ భూ ఆక్రమణ కానీ, ఈ టేకు చెట్లు కానీ, రిజర్వ్ ఫారెస్ట్ని ఆక్రమించుకోవడం కానీ, వన్యప్రాణులు మా మంచినీళ్ళు తాగేటి సంరక్షించే స్థలాలను మరి రియల్ ఎస్టేట్ బిజినెస్లో మార్చుకోవడం అనేదే మీ అభివృద్ధి అని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నాం. ఇది అధికారుల దృష్టిలో తీసుకుని వెళ్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఈ స్టార్ట్ అయినటువంటి పాతపట్నంలో ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ని, ఈ మాఫియాని, రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆక్రమదారుల్ని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తాలూకా ఆగడాలను కానీ, మరి స్థానిక ఎమ్మెల్యేతో పాటు మరి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి వచ్చి వాళ్ళు ఆక్రమించుకునే విధానాన్ని కానీ వెంట వెంటనే ఆపాలని, అరికట్టాలని నేను ప్రభుత్వానికి మరి ఈరోజు తెలియచేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ వెంట వెంటనే వాళ్ళు ఆక్రమదారులు వస్తే, ఆక్రమించుకోవాలని వస్తే వెంట వెంటనే ఆపడం జరిగింది. వెంట వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. తహసీల్దార్ గారిని పెట్టుకొని ఇక్కడ వెంట వెంటనే ఇక్కడ సరిహద్దుల్ని సంరక్షించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే ఇంత విచ్చలవిడిగా టేకు చెట్లని ఇలాగా బహిరంగంగా కొట్టివేస్తూ మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని వెంట వెంటనే మేము we will certainly give complaint and we will see that అసలు ఇలాంటి రియల్ ఎస్టేట్ బిజినెస్లు, భూ ఆక్రమణలు జరగకుండా ఆపడం చూడడమే మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తాలూకా ఎజెండా. ప్రజా సంక్షేమం, ప్రభుత్వ స్థలాలని సంరక్షించడం, ప్రజల కోసం పోరాడడం, ప్రజల కోసం గళం విప్పడమే వైఎస్ఆర్సీపీ తాలూకా ఎజెండా. మా